హాయ్ ఫ్రెండ్స్, దేవుని నామం పేరిట మీకు శుభాలు. ఈరోజు మనం ఆకర్షణకి పాపానికి ఉన్న తేడా తెలుసుకుందాం. చాలా మంది యవనస్తులకు ముఖ్యంగా ఈ ప్రశ్న వారి హృదయంలో ఉంది. మనం ఎంతకాలం వరకు ఆకర్షింపబడతాం, అసలు ఆకర్షణ పాపమా కాదా అని చాలా మంది హృదయాల్లో ఒక ప్రశ్న వారు కలిగి ఉన్నారు. అయితే అసలు ఆకర్షణ అంటే ఏంటి, ఎప్పటి వరకు మనం ఆకర్షింపబడతాం అని ఒకవేళ మీరు తెలుసుకోవాలని ఆశపడితే ఖచ్చితంగా మీరు చనిపోయే వరకు ఆకర్షింపబడతారని నేను చెప్తున్నాను. ఎప్పటి వరకు ఆకర్షణలు మనల్ని వెంటాడతాయంటే ఖచ్చితంగా ఈ భూమి మీద మనం నివసించే ఆఖరి శ్వాస వరకు ఆకర్షణలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఆకర్షణ పాపమా కాదా అన్న విషయాన్ని మనం తెలుసుకోగలిగితే మనము పాపములో పడకుండా జాగ్రత్త పడగలుగుతాం. ఉదాహరణకి మీతో ఒక విషయాన్ని నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. పెళ్లి కాని యవనస్తులు చాలా మంది మీలో ఈ వాక్యం వింటూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఒక పెళ్లి కాని యవనస్తుడు ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఒక అందమైన యవనస్తురాలు ఎదురైనప్పుడు తన హృదయంలో అనుకుంటాడు కదా, తన పక్కన ఉన్న స్నేహితుడితో చెప్తాడు, ఈమె చాలా అందంగా ఉందిరా అని చెప్తాడు. అంటే ఏంటి దాని అర్థం? ఇతడు ఆకర్షింపబడ్డాడు. అయితే ఇతడు పాపం చేశాడా అని అంటే ఖచ్చితంగా పాపం చేయలేదు. అది ఎలాగా అని మీరు ఆలోచించవచ్చు. ఈసారి అదే యవనస్తునికి తన స్నేహితుడితో వెళ్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి కనబడింది. ఈమె, ఇతను అన్నాడు కదా, ఈమె చాలా అందంగా ఉంది కదా అని అంటున్నాడు. అవును, అందంగా ఉందని అతని స్నేహితుడు అనగానే ఆమె వెనకాల వెళ్ళి ఆమెను వెంబడించడం ప్రారంభించాడు. ఇది ఆకర్షణ పాపం అంటే ఇది ఖచ్చితంగా పాపమే. ఎలాగా అని మీరు ఆలోచన చేయగలిగితే, మొదటిసారి అతను చూశాడు, ఆకర్షింపబడ్డాడు, అతని దారిలో అతను వెళ్ళిపోయాడు, అమ్మాయి దారిలో అమ్మాయి వెళ్ళిపోయింది. అయితే రెండవసారి మాత్రం ఆమెను చూశాడు, ఆకర్షింపబడ్డాడు, ఆమె వెళ్ళింది, ఆమె వెనకాలే ఇతను వెళ్ళాడు. రెండింటికి మధ్యలో తేడాను మీరు జాగ్రత్తగా గమనించాలి. మొదటిసారి అతడు ఆకర్షింపబడ్డాడు కానీ అతను పాపం చేయలే. రెండవసారి ఆకర్షింపబడ్డాడు, ఆకర్షణ వెనకాల వెళ్ళాడు, పాపం చేశాడు. గమనించాలి, ఆకర్షణలు మనకు కలుగుతూ ఉంటాయి. అయితే వాటిని ఎదిరించి వాటితో పోరాడి ముందుకు వెళ్ళిపోయినప్పుడు మనం ఖచ్చితంగా పాపంలో పడం. అయితే ఎప్పుడైతే ఆకర్షణకు లొంగిపోయి ఆకర్షణకు లోబడి దాని వెనకాల వెళ్తామో అప్పుడు ఖచ్చితంగా మనం పాపం చేసిన వారు అవుతాం. బైబిల్ గ్రంథంలో అలా పడిపోయిన ఒక భక్తుని గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీరు వాక్యంలో నుంచి గమనించినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ దావీదు ప్రొగ్గుగ్రుంకు వేళ మేడ మీద తిరుగుతూ అందమైన ఒక స్త్రీ స్నానం చేయడం అతను చూశాడు నగ్నంగా. ఇతడు ఆమెకు ఆకర్షింపబడ్డాడు.
ఆమె అందం ఇతన్ని ఆకర్షించింది. వెంటనే తన దాసుడితో కబురు పంపి ఆమె ఎవరో తెలుసుకుని ఆమెను అతని గృహానికి, అతని గదికి రప్పించుకుని ఆమెతో పాపము చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాం. అతను రాజు, దేవుని సేవకుడు, ఆకర్షింపబడ్డాడు. ఒక స్త్రీని చూశాడు. వెంటనే అతని హృదయంలో కలిగిన ఆ ఆకర్షణకు ఇతను లొంగిపోయాడు. ఒకవేళ ఆ సమయంలో గనక నేను ఇలాంటి ఆకర్షణకు లొంగకూడదు అని దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళిపోయి ఉంటే ఖచ్చితంగా దావీదు ఆ పాపములో పడకుండా ఉండేవాడు. అయితే ఎందుకు అతను పడిపోయాడు అని మీరు ఆలోచన చేయగలిగితే ఆకర్షణను ఎదిరించి ముందుకు వెళ్ళలేకపోయాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. దావీదు దగ్గరికి ఆమె రాలా, దావీదే ఆమెను రప్పించుకున్నాడు. ఆకర్షణ మనతో పాపము చేయించలేదు, కానీ ఎప్పుడైతే మనం ఆకర్షణకు లొంగిపోతామో మనమే పాపాన్ని వెతుక్కుంటూ వెళ్తాం. గమనించండి, ఆకర్షణకు పాపానికి కలిగిన తేడా. మీకు ఆకర్షణ కలుగుతూనే ఉంటది. ఎందుకు అని అంటే వాక్యంలో దేవుడు రాయిస్తున్నాడు కదా, అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని చుట్టూ తిరుగుతూ ఉంటాడంట. అంటే వాడు నిన్ను పాపము చేసేలాగా ప్రేరేపించలేడు, కానీ నీ ముందుకు ఆకర్షణను తీసుకొస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఆ ఆకర్షణకు లొంగిపోతావో ఖచ్చితంగా నువ్వు పాపంలో పడిపోతావు. ఒక క్రైస్తవ యోధునిగా, ఒక క్రైస్తవ యవనస్తునిగా నీ ముందున్న పరుగు పందెంలో నిజాయితీగా నువ్వు పరుగు పెట్టి ప్రభువుని నువ్వు చేరుకోవాలంటే ఖచ్చితంగా ఆకర్షణకు పాపానికి కలిగిన తేడాను తెలుసుకుని ఆకర్షణను జయించినప్పుడు ఖచ్చితంగా పవిత్రంగా నువ్వు జీవించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆకర్షణకు పాపానికి తేడా తెలియక ఆకర్షణే పాపం అనుకుని ఆకర్షింపబడ్డాను కదా అని దానికి లొంగిపోయి నువ్వు పాపంలో పడిపోతూ ఉంటే నీ జీవితాన్ని సరిచేసుకో. నీకు కలిగే ఆకర్షణల నుంచి విడుదల నువ్వు పొందుకో. ప్రభు చెంత నీ పాపాలు ఒప్పుకుని ఆకర్షణకు లొంగకుండా ప్రభు కొరకు ఖచ్చితంగా పోరాడి నిలబడు.